హాయ్, హలో, నమస్తే, welcome to Mana Hindu Devalayalu. ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో తిరుమలకు ప్రతినిత్యం లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు, స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అసలు తిరుమల అంటేనే ఒక ఎమోషన్. తిరుమల పేరు వింటేనే స్వామివారిని దర్శించాలి అని ఒక మనసులో ఒక కోరిక అయితే మొదలవుతుంది. అయితే ఏజు పైబడిన వాళ్ళు, చిన్నపిల్లల తల్లిదండ్రులు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు స్వామివారి ఆలయానికి వచ్చి శ్రీవారిని దర్శించడానికి కాస్త వెనకడుగైతే వేస్తూ ఉంటారు. ఎందుకంటే వారి వారి సమస్యలు. కానీ ఇప్పుడు ఎవరైనా సరే స్వామివారిని ఈజీగా దర్శనం చేసుకోవచ్చు. ఎలా అంటారా? అయితే video ని పూర్తిగా చూడండి. ముందుగా చిన్నపిల్లల గురించి మాట్లాడుకుందాము. నార్మల్ వాళ్ళైతే తిరుమలకు వెళ్ళి ఎన్ని కష్టాలు పడైనా సరే, అంటే ఎన్ని కిలోమీటర్లు నడిచైనా సరే, జనం మధ్యలో, తోపులాటలో, క్యూ లైన్లో వీటన్నిటినీ కేర్ చేయకుండా హ్యాపీగా శ్రీవారిని దర్శించుకొని బయటికి వస్తారు. కానీ చిన్నపిల్లలున్న తల్లిదండ్రులు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ చిన్నపిల్లల్ని పట్టుకొని ఆ జనం మధ్యలో వెళ్ళగానే ఆ ఉడుక్కి ఆ పిల్లలు ఏడుస్తూనే ఉంటారు. ఆ ఏడుపుని ఆపలేక పేరెంట్స్ చాలా సఫర్ అవుతూ ఉంటారు. వీటిని దృష్టిలో పెట్టుకొని టీటీడీ దేవస్థానం వాళ్ళు ప్రతినిత్యం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఆలయంకి పక్కనే ఉన్న సుపదం ద్వారా చిన్నపిల్లల తల్లిదండ్రుల్ని దర్శనంకైతే ఎంట్రీ చేస్తారు. అంటే దర్శనానికి లోపలికి పంపిస్తారు. ఇక్కడ ఎంట్రీ అయినా కూడా కొంత దూరం పోయిన వెంటనే అందరూ కలుస్తారు. కానీ దీనివల్ల ఉపయోగం ఏమి అంటే, చాలా దూరం నుండి అంత జనంలో అక్కడక్కడ కూర్చొని ఒక్కొక్కసారి ఫుడ్ కూడా అందుబాటులో ఉండింలేదు ఎన్ని ఏండ్లు. సో అలా సఫర్ అవ్వకుండా ఆలయానికి పక్కనే కాస్త దూరంలోనే ఎంట్రీ అవ్వచ్చు. కాస్త దూరం వెళ్ళగానే అందరూ కలుస్తారు అన్నాను కదా, కానీ పెద్దగా ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. అంటే చాలా దూరం నుండి కష్టపడే కన్నా కాస్త దూరం కష్టపడటం ఈజీ అన్నమాట. సో ఈ పద్ధతి ద్వారా స్వామివారిని ఈజీగా దర్శించవచ్చు. అయితే ఎంట్రీ అయ్యే ముందు మీరు వాళ్లకు కొన్ని సర్టిఫికేట్స్ కంపల్సరీగా చూపించాలి. అవేమంటే పిల్లల బర్త్ సర్టిఫికేట్ అండ్ పేరెంట్స్ ఇద్దరిది ఆధార్ కార్డు కంపల్సరీ వాళ్ళకు చూపించాలి. బర్త్ సర్టిఫికేట్ ఎందుకు చూపించాలి అంటే పిల్లలు వన్ ఇయర్ లోపల ఉన్నారా లేదా అన్న కన్ఫర్మేషన్ కోసం. వన్ ఇయర్ పైన ఉంది పిల్లల ఏజు అంటే ఎట్టి పరిస్థితిలో వాళ్ళు మిమ్మల్ని లోపలికి అలో చేయరు. సో ఇది మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో మీతో తప్పకుండా ఉండవలసిన సర్టిఫికేట్స్ పిల్లల బర్త్ సర్టిఫికేట్ అండ్ పేరెంట్స్ ఇద్దరిది ఆధార్ కార్డ్స్. సుపదం ద్వారా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపల చిన్నపిల్లల తల్లిదండ్రుల్ని లోపలికి దర్శనానికి అయితే పంపిస్తారు. సో వీటిని తప్పకుండా గుర్తుపెట్టుకోండి.
సో ఇదండి ఇవాల్టి మన చిన్నపిల్లల తల్లిదండ్రులు ఈజీగా సుపథం ద్వారా స్వామివారిని ఎలా దర్శించుకోవచ్చు అన్న visheshalu. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు Mana Hindu దేవాలయాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.
పాల జలనిధి వలె మృత్తిక శ్రీరమణునికి మొత్త.